రాధే రాధే అనడం వల్ల ఏం జరుగుతుందో మీకు తెలుసా? ఇది మీ TRK stories channel ద్వారా తెలుసుకోబోతున్నాం. ఒకరోజు ఒక వ్యక్తి చనిపోయాక నరకానికి వస్తాడు. అసలు రాధే రాధే అనడం వల్ల లాభం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు నాకు తెలియదు, బహుశా ఇంద్రుడికి తెలిసి ఉంటుందని యముడు స్వయంగా ఆ వ్యక్తిని చేతులతో ఎత్తుకొని ఇంద్రుడి దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అప్పుడు indrudu కూడా నాకు తెలియదని అంటాడు. బహుశా బ్రహ్మదేవునికి తెలిసి ఉంటుంది అని ఆ వ్యక్తిని చేతులతో ఎత్తుకొని బ్రహ్మదేవుని దగ్గరికి తీసుకుని వెళ్తారు. బ్రహ్మతో కూడా ఇదే ప్రశ్న అడగగా రాధే అనే పేరు వెనకాల చాలా మహిమ ఉంది, కానీ నాకు కూడా ప్రత్యేకంగా అర్థం ఏమిటో తెలియదని అంటాడు. దీని గురించి ఖచ్చితంగా srihari కి తెలిసి ఉంటుందని యముడు, indrudu, బ్రహ్మదేవుడు ఈ ముగ్గురు ఆ వ్యక్తిని ఎత్తుకొని ఆ srihari దగ్గరికి వచ్చి, స్వామి, ఈ నరుడు రాధే రాధే అంటే అర్థం ఏంటి అని అడుగుతున్నాడు, మీరే దీనికి సమాధానం ఇవ్వాలి అని అంటాడు. అప్పుడు srihari నవ్వుకుంటూ, నీ జీవితంలో రాధే రాధే అని ఒక్కసారి అంటేనే యమలోకానికి రాజైన యమధర్మరాజు, స్వర్గలోకానికి రాజైన indrudu, ఈ సృష్టిని సృష్టించిన బ్రహ్మదేవుడు అందరూ కలిసి మర్యాదలు చేసి నిన్ను ఎత్తుకొని నా దగ్గరికి తీసుకొని వచ్చారు. ఇదే ఆ పేరు వెనకాల ఉన్న మహిమ. రాధే రాధే అనే మాట అంటే వాళ్ళు చనిపోయాక స్వయంగా నా మదిలో నివసిస్తారు అని అంటాడు. అందరూ రాధే రాధే అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.